ప్రభువునందుండి మృతులైన వారు ధన్యులు. ఇదే ప్రకటన గ్రంథం పద్నాలుగవ అధ్యాయంలో ఆ మాట ఉంటుందండి. పదమూడవ వచనములో, అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు మృతి నొందు మృతులు ధన్యులని వ్రాయండి. కాబట్టి ప్రభువునందు మృతులైనటువంటి మృతులు ధన్యులు. ఎందుకంటే వాళ్ళు చనిపోయారు. ఇప్పుడు మనం దేవుని యందుండి నమ్మి బాప్తిజం పొంది చనిపోయామనుకోండి, ఆయన రాకడొచ్చిందనుకోండి, మనం లెగుస్తాం. దేవునికి స్తోత్ర. మొదట ఆ మొదట పునరుద్ధానం, మనం లెగిచి ఆయన ఎదుర్కొంటాం, ఆయన దగ్గరికి వెళ్తాం, మహిమ శరీరాలు దాలుస్తాం. కన్ను రెప్పపాటులో మహిమ శరీరాన్ని దాల్చి, ఈ ఈ శరీరం పోద్ది, ఈ శరీరం కాదు, ఈ శరీరం పోయింది కానీ మహిమ శరీరం వస్తుంది మనకి. ఆ మహిమ శరీరం దాల్చి మనం ఆయన్ని ఎదుర్కొంటాం. వాళ్ళు ధన్యులు అంటండి, వాళ్ళు ధన్యులు. వీరే వెయ్యేండ్లు, వెయ్యి సంవత్సరాలు యేసయ్యతో కలిసి రాజ్యం చేస్తారు, రాజ్యంలో ఉంటారు. వీళ్ళే పరలోకంలో ఉంటారు. తర్వాత వీళ్ళే పరలోకంలో ఉంటారు. వీళ్ళు ధన్యత, ఇది ధన్యత, ఎందుకంటే గొప్ప ధన్యత. ఈ ధన్యత కోసం మనం పాకులాడాలి, ప్రయత్నం చేయాలి. మొదటి పునరుద్ధానంలో నేను ఉండాలి, మొదటి పునరుద్ధానంలో నేను ఉండాలి, నేను లెగవాలి. మనం ఎలా చనిపోయినా మొదటి పునరుద్ధానములో ఉండే విధంగా మనం ప్రయాసపడాలి. దాని కొరకు మనం ప్రయత్నం చేయాలి. ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నాడు మానవుడు, ఏయో ప్రయత్నాలు చేస్తున్నాడు ఈ భూమి మీద, ఏయో పొందుకోవటానికి, అవినీతి చేస్తూ, అక్రమం చేస్తూ, కీడు చేస్తూ, దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేస్తూ. చనిపోతే మొదటి పునరుద్ధానం ఉండదు వాళ్ళకి. ఆయన యందుండి మృతులైనటువంటి వారు మొదట పునరుద్ధానం చెందుతారు. యేసయ్య ఎలా అయితే మరణాన్ని గెలిచి లేచి పునరుద్ధానుడై, పునరుద్ధాన శక్తితో ఆయన లేచి తండ్రి కుడిపార్శ్వాన ఉన్నాడో, అలాగే ఆయన మరలా వచ్చినప్పుడు ఆ శక్తిని ఆయన యందు ఉండి చనిపోయినటువంటి వారికి ఇస్తాడు. వాళ్ళు ఆ మరణాన్ని గెలిచి లేచి పునరుద్ధానులై తండ్రిని ఎదుర్కొంటారు మహిమ శరీరం. తండ్రిని ఎదుర్కొన్న తర్వాత ప్రభునంతులరా, ఆయన ఏడేండ్ల తర్వాత వచ్చి ఈ భూమి మీద ఆయన వెయ్యి సంవత్సరాలు పరిపాలన చేస్తాడు. ఆయన పరిపాలన అన్యాయం లేని పరిపాలన, అవినీతి లేని పరిపాలన, అక్రమం లేని పరిపాలన, కీడు లేని పరిపాలన, అంత మేలుకరంగా, సంతోషంగా, ఆనందంగా జరిగేటటువంటి పరిపాలన వెయ్యి సంవత్సరాల పరిపాలన యేసయ్యతో కలిసి మనం చేస్తామండి. ఎంత గొప్ప ధన్యత అసలు. ఆయన కింద ఆయన పరిపాలనలో ఉండటం మనుషుల పరిపాలన కాదండి, దేవుని పరిపాలన. ఎంత అద్భుతంగా ఉంటుందో ఆ పరిపాలన.
సంతోషం, ఆనందం, ఆ కన్నీరు ఉండదు, బాధలు ఉండవు, కరువు కాటకాలు ఉండవు, ఆకలి దప్పికలు ఉండవు, అనారోగ్యాలు ఉండవు. ఆ పరిపాలనలో డాక్టర్స్, హాస్పిటల్స్ ఉండవు. ఎందుకంటే వ్యర్థమైన ఫుడ్ ఉండదు, వ్యర్థమైన వాతావరణం ఉండదు, కలుషితం ఉండదు. దేవుడు పరిశుద్ధపరుస్తూ మంచి పరిపాలన అందించే ఆ వెయ్యేండ్ల పరిపాలనలో మనం ఉంటామండి. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. ఆ పరిపాలనలో మనం ఉంటాం. అది ఎంత సంతోషం ఆలోచన చేయండి, అది ఎంత ఆనందం ఆలోచన చేయండి. ఆ పరిపాలన, ఆ పరిపాలనలో ఉండటం, యేసయ్య పరిపాలనలో. కాబట్టి అది ధన్యత, అది ధన్యత. ఆ పరిపాలనలో ఆయన రాజ్యంలో ఉండటం అది ధన్యత. వారు ధన్యులు. కాబట్టి ప్రభువునందుండి మృతులైన వారు ధన్యులు. మొదటి పునరుద్ధానములో పాలు పంచుకునేవారు ధన్యులు. వారి మీద ఇక రెండో మరణం లేదు, వారు నిత్యరాజ్యానికి వెళ్తారు. ప్రభునందు ఆయన యందుండి చనిపో ఆయన యందుండి చనిపోతే ధన్యులు. ఆయన యందుండకుండా చనిపోయారు అంటే వారు ఈ ఈ దేహంలో నుంచి ఈ ఆత్మను వారు పంపించారు అంటే ఆయన యందు ఉండకుండా వారు ధన్యులు కాదండి. వారు నిత్య నరకానికి వారసులు. వారు నిత్య నరకానికి వెళ్తారు. వారు దేవుని యొక్క కోపాన్ని చూస్తారు, దేవుని ఉగ్రతను చూస్తారు. తీర్పులో వాళ్ళు ఉంటారు, దేవుని తీర్పులో వాళ్ళు ఉంటారు, నిత్య నరకానికి వెళ్తారు. అది ఇది ధన్యత. ప్రభువు నందుండి మృతి పొందటం ధన్యత. మరి వాళ్ళు ధన్యులు. కానీ ఈ లోకంలో ఇవి ఈ లోక సంబంధమైనవి కలిగి ఉండి ధన్యులు అనుకుంటే అది ఏమాత్రం ధన్యత కాదు. ఇవి లేకుండా, ఈ లక్షణాలు లేకుండా మేము అవి కలిగి ఉన్నాం, ఇవి కలిగి ఉన్నాం అని చెప్పుకున్నా, ఎన్ని కలిగి ఉన్నామని చెప్పుకున్నా వ్యర్థం, అది ధన్యత కాదు అని ఒక దైవజనుడిగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ప్రభు నందులారా, కాబట్టి ఈ ధన్యతలు పొందుకుందామండి. నీతిని అనుసరిద్దాం, న్యాయాన్ని అనుసరిద్దాం. నీతిని న్యాయాన్ని అనుసరిస్తూ ముందుకు వెళ్దాం. పొరుగు వారికి కీడు చేయకుండా ముందుకు వెళ్దాం. విశ్రాంతి దిన వ్యర్థం చేయకుండా, పునరుద్ధానపు దినాన్ని మరి నిర్లక్ష్యం చేయకుండా ముందుకు వెళ్దాం. ప్రభువునందుండి మనం చనిపోదాం. ఇవి ధన్యతలు మనకి. వీళ్ళు ధన్యులు.